హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ me person next action ఏంటనేది చూద్దాము. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, third party సిచ్యువేషన్లో ఉన్న, మీ క్రష్ ఫీలింగ్ ఉన్న, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. అండ్ సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్లు చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడుకోకపోయినా కూడా, సో మీరు వాళ్ళు ఇద్దరు ఎవరు బ్లాక్లో పెట్టుకున్నా కూడా, సో టోటల్గా మీ రిలేషన్ ఇప్పుడు ఎలా ఉంటుంది, మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది తెలుస్తుంది. ఓకేనా? సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మీ పర్సన్కి కొంతమంది సేఫ్ గేమ్ ఆడుతూ ఉంటారు. సేఫ్ అంటే మీ లైఫ్లోకి వస్తే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో, మీతో ఉంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అన్న భయం అండి. అంటే మీ కమిట్మెంట్ ఇవ్వలేక, కొంతమందికి కమిట్మెంట్ ఇష్యూస్ ఉంటే వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోక వాళ్ళు డే స్టెప్ అనేది తీసుకోలేక, సో అలా కూడా చేస్తూ ఉంటారనమాట. అంటే ముందు వాళ్ళని వాళ్ళు సేఫ్గా ఉంచుకోవాలి, ఈ గొడవల్లోకి పడకూడదు, వస్తే నాకు ప్రాబ్లం అవుతుందని చెప్పి ముందు అలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. ఫస్ట్ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలంటే వాళ్ళ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. సిచ్యువేషన్స్ కొంచెం ఇన్బ్యాలెన్స్గా ఉన్నాయి కాబట్టి అవి బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. సిచ్యువేషన్స్ కరెక్ట్గా లేదు కాబట్టి ఇప్పుడు మీతో కలవడానికి కొంచెం భయపడుతున్నారు, బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. సో మీ పర్సన్ మీ దగ్గరికి రాకపోవడానికి గల రీజన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం, థర్డ్ పార్టీ వల్ల ఆగిపోవడం, ఫ్యామిలీ వల్ల ఆగిపోవడం, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవల వల్ల మళ్ళీ ప్రాబ్లం ఏదైనా అవుతుందేమో, మళ్ళీ మీరేమైనా మళ్ళీ ఇలాగే చేస్తారేమోనన్న ఇంటెన్షన్ వల్ల కూడా వీళ్ళు ఆగిపోవచ్చు. అండ్ వీళ్ళ ఫీలింగ్స్ని చాలా వరకు కంట్రోల్లో పెట్టుకుంటారు, కంట్రోల్ చేసుకుంటారు. అండ్ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో వీళ్ళు మీకోసం నిలబడడానికి కూడా స్టార్ట్ చేస్తారు. అంటే ప్రతిసారి భయపడిపోరు, ప్రతిసారి బ్యాక్ స్టెప్ వేయరు. ఒక్కోసారి మీ రిలేషన్ కోసం నిలబడడానికి కూడా ఇలాగే ధైర్యం చేస్తారు. మీ నుంచి వెనకడుగేయడానికి ఎలాగైతే బ్యా వెనక్కి వెళ్ళిపోతారో, మీరు కావాలి అని వాళ్ళకి అనిపించినప్పుడు ఒక్కోసారి మీకోసం కూడా స్టాండ్ తీసుకుంటారు వీళ్ళు. అండ్ కాకపోతే వీళ్ళకి ఎమోషనల్ కంట్రోలింగ్ చాలా ఎక్కువగా ఉంది. అంటే కంట్రోల్ బాగా చేసుకుంటారు ఫీలింగ్స్ని, బట్ కంట్రోల్ చేసుకుంటారు కానీ ఆ రిలేషన్ని కంప్లీట్గా వదిలేద్దాము అని కాదు. వీళ్ళు మీకు దూరంగా ఉంటున్నారు, భయపడుతున్నారు అంటే అలా జీవితాంతం మీకు భయపడిపోయి దూరంగా ఉండిపోతారని కాదు. జస్ట్ సిచ్యువేషన్స్కి కొంచెము అలా ఉంటారనే కానీ కంప్లీట్గా మిమ్మల్ని వదిలేస్తారని అయితే కాదు. అండ్ ఇంకోటి, ఈ పర్సన్ మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. అంటే ఒకే ఆఫీస్ కానీ స్కూల్ కానీ అండ్ ఇంకా ఏదైనా సరే హాస్పిటల్ కానీ ఏదైనా సంబంధించి మీరు మీ పర్సన్ ఒకే దగ్గర వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, కొలీగ్స్ అయి ఉండొచ్చు, రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు, ఆల్రెడీ వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు, మీ పర్సన్ మీకు ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు, ఒకే ఇంటి దగ్గర ఉండిన వాళ్ళు అయి కూడా అయి ఉండొచ్చు, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, ఒకే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? సో ఈ పర్సన్ మీకు బాగా తెలిసిన వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. సో రిలేషన్ని కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్నారు. మీరు మీ పర్సన్ కలవడానికి మూడో వ్యక్తుల హెల్ప్ మీరు కానీ మీ పర్సన్ కానీ తీసుకుంటున్నారు. మూడో వ్యక్తుల మూడో వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ వాళ్ళతో మీరు మీరు మీ పర్సన్ మాట్లాడుకోవడం, మూడో వ్యక్తుల మూడో వ్యక్తిని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ దగ్గర వాళ్ళతో మాట్లాడించడం కానీ, మూడో వ్యక్తుల ద్వారా మీ పర్సన్తో మీరు మాట్లాడించడం, వాళ్ళు వీళ్ళతో మాట్లాడించడం, ఆ విధంగా వైఫ్ అండ్ హస్బెండ్ అయితే వేరే వాళ్ళ సహాయంతో మీ వైఫ్ ఆర్ హస్బెండ్కి మాట్లాడించడం, మీరు మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి రావడానికి మూడో వ్యక్తుల హెల్ప్ అనేది తీసుకోవడం, అది ఏ రిలేషన్ అయినా సరే. అండ్ ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నారండి, చాలా సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కొంచెం టెన్షన్గా ఉంది, భయంగా ఉంది, అందుకే వాళ్ళు అలా సైలెంట్గా ఉంటున్నారనమాట. మీ దగ్గరకు వచ్చిన సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తుంది, అందుకే కొంచెం కంట్రోలింగ్లో కొంచెం సైలెంట్గా ఉన్నారు. సైలెంట్గా ఉన్నారు తప్ప వాళ్ళు ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా మిమ్మల్ని వదిలేద్దామని కాదు, బట్ సెపరేషన్ అయితే తెచ్చారు, సైలెంట్గా అయితే ఉంటున్నారు, బ్లాక్ అయితే వచ్చింది, సపరేట్ సపరేట్గా ఉండి ఉండొచ్చు. కానీ సడన్గా షాక్ అనమాట. అంటే సడన్గా మీరు మీ పర్సన్కి సపరేషన్ రావడం, సరే సడన్గా దూరం అవడం, అంటే ఇది ఎలా ఉందంటే మీ పర్సన్కి చాలా డల్ అయిపోయారు దీనివల్ల. అంటే వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు సైలెంట్లోకి వెళ్ళిపోయినా సరే వాళ్ళకైతే చాలా డల్గా అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది, ఏదో కోల్పోయినట్టుగా అనిపిస్తుంది. కాకపోతే గొడవలు జరుగుతాయేమోనన్న ఇంటెన్షన్, వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం అవుతుందేమో, గొడవలు అవుతాయి అని ఇంటెన్షన్ ఉందన్నమాట. ఇంకోటి, మీ పర్సన్ ఒకటి డిసైడ్ అయ్యారు అంటే ఇంకెవరి మాట వినరు, నేనే కరెక్ట్, నాదే కరెక్ట్, నా మాటే చెల్లాలి అని అనుకుంటారు అనమాట. అంటే పంతం ఏదైనా పట్టారు అంటే ఇంకా అలాగే ఉంటారు, నేనే కరెక్ట్ అంటే వాళ్ళ తప్పున్నా వాళ్ళ తప్పు ఒప్పుకోరు, అండ్ నేనే కరెక్ట్ అనుకునే ఇదిలో ఉంటారు. అండ్ వాళ్ళు ఒక వన్స్ డిసైడ్ అవుతే ఇంకా వేరే వాళ్ళ మాట ఎవరి మాట కూడా వినరు అనమాట. వాళ్ళే వాళ్ళే వాళ్ళు అనుకున్నదే కరెక్ట్, వాళ్ళు డిసైడ్ వాళ్ళు చెప్పిందే, వాళ్ళు ఏ ఏదైతే మీకు చెప్తున్నారో అదే కరెక్ట్ అనుకొని అనుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఎందుకంటే మీ మాట వినాలని కూడా అనుకోరు, వాళ్ళే కరెక్ట్ అనుకుంటారు. వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని తొందరగా మార్చుకోరు. ఇప్పుడు మీ కమిట్మెంట్ ఇవ్వను అంటే ఇవ్వరు తొందరపడి, ఎందుకంటే వాళ్ళు అంతగా వాళ్ళ మాట మీద స్టిక్ అయి ఉంటారు. అండ్ మ్యారీడ్ వాళ్ళు నేను రాను అంటే రారు, అంటే వాళ్ళు వాళ్ళు మారడానికి టైం ఎక్కువ తీసుకుంటారు. కొంచెం పంతం ఎక్కువగా ఉంది, సిచ్యువేషన్స్ వల్ల కొంచెం భయపడే తత్వం ఉంది, ఆలోచన స్టక్ అయిపోయే స్వభావం ఉంది వాళ్ళకి. కానీ ఇన్ని ఉన్నా కూడా మీ మీద ఇంకా ఇంట్రెస్ట్ ఉంది, మీతో ఉంటే బాగుంటుంది అని వాళ్ళకి అనిపిస్తుంది. వాళ్ళు కొంచెం గట్టిగా ప్రయత్నం చేస్తే మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ కూడా ఉంది. అండ్ నెక్స్ట్ యాక్షన్ కూడా తీసేసాం కాబట్టి నెక్స్ట్ యాక్షన్లో ఈ పర్సన్ స్లోగా చేంజ్ అవుతారు. ఇప్పుడు ఎంతైనా ఈ పర్సన్ వద్దు వద్దు అని అనుకున్నా మళ్ళీ కావాలనుకుంటే ఈ పర్సన్ ఎలా అయినా స్టాండ్ తీసుకుంటారని నేను స్టార్టింగ్లో చెప్పా కదా. సో ఇప్పుడు ఎంత భయపడి ఎంత స్ట్రాంగ్గా ఉన్నా వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమ, వాళ్ళకి మీ మీద ఉన్న బాండింగు, మీతో ఏదైతే ఉందో ఆ ఫ్యామిలీ, అంటే మీరు మ్యారీడ్ వాళ్ళైనా మ్యారీడ్ వాళ్ళైతే ఆల్రెడీ మీకు ఒక ఫ్యామిలీ ఉంది కాబట్టి డెఫినెట్లీ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మళ్ళీ రావడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయినా అన్మ్యారీడ్ వాళ్ళైనా లవర్స్, మీరేంటంటే మళ్ళీ మీ పర్సన్ రావడానికి కూడా మళ్ళీ మీకు కూడా ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఎందుకంటే ప్రేమ అనేది వాళ్ళకి గుర్తొస్తూ ఉంటుంది కదా. సో ఆ ప్రేమ అనేది మళ్ళీ వాళ్ళు మీ దగ్గరికి చేర్చే అవకాశం ఉంటుంది. కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు, బట్ వాళ్ళు రావాలి అనుకుంటే మాత్రం ఇవేమీ లెక్క చేయరు. వాళ్ళు ఇప్పుడు ఏదైతే అనుకున్నారో ఆ మాటను కూడా కొంచెం నిదానంగా అయినా తగ్గుతారు. ఇప్పుడు వాళ్ళే కరెక్ట్ అనే భ్రమలో ఉన్నా ఆ భ్రమ అనేది నిదానంగా తగ్గుతుంది, నిదానంగా తగ్గుతుంది. సో ఎందుకంటే మీ మీద ఉన్న స్ట్రాంగ్ అట్రాక్షన్ ఉంది, మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది, మీరు వాళ్ళకి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు, చాలా అట్రాక్ట్ అవుతున్నారు మీకు. మీకు వాళ్ళకి ఆల్రెడీ రొమాంటిక్ కనెక్షన్ ఉండి ఉండాలి, అందుకే ఇంకా బాగా బలంగా అట్రాక్షన్ అనేది పుల్ చేస్తుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది, ఇంకా మీతో కలిసి ఉండాలనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని కనుక అన్బ్లాక్ చేస్తే కనుక అన్బ్లాక్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మెసేజ్లు కాల్ చేసే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ గురించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది ఎవరైనా ద్వారా కానీ, వాళ్ళే మీకు కాల్ చేయటమో, మెసేజ్ చేయడమో, అన్బ్లాక్ చేయడమో, మీరు చేస్తే బాగా మాట్లాడటమో జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ మనీ పరంగా వాళ్ళు మీకు హెల్ప్ చేసి ఉండడం కానీ, మీరు వాళ్ళకి హెల్ప్ చేసి ఉండడం కానీ జరిగింది. మనీ పరంగా డెఫినెట్లీ హెల్పింగ్ అయితే జరిగింది, హెల్పింగ్ కానీ తీసుకోవడం కానీ ఆ విధంగా. ఫీలింగ్స్ అనేవి ఎక్స్ప్రెస్ చేయట్లేదండి, వాళ్ళకి ఫీలింగ్స్ చాలా ఉన్నాయి. చేద్దామా వద్దా, చెప్దామా వద్దా, ఇప్పుడు వద్దు అని ఆగుతున్నారు. వాళ్ళకి ఫీలింగ్స్ అయితే చాలా బాగున్నాయి, బట్ వాళ్ళు ఏంటంటే బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. వాళ్ళకి మిమ్మల్ని వదులుకోవాలన్నా కూడా భయంగానే ఉంది, మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. మీకు కొంచెం దూరంగా ఉండగలుగుతున్నారేమో కానీ మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. కంప్లీట్గా మీ రిలేషన్ని వదులుకోవాలంటే వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళకి వదులుకోవాలని కూడా లేదు మీ రిలేషన్ని. అండ్ మీ మీద ఇంకా ఎమోషనల్ బాండింగు, ఎమోషనల్ లవ్ అనేది ఇంకా ఉంది. వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఎలా ఇది ఎలా ఇది సరి చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో మిమ్మల్ని ఇంకా వదులుకోవాలని ఆలోచన అయితే వాళ్ళకి అసలే లేదు, వదులుకోవాలని అయితే అనుకోవట్లేదు. చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారు, వాళ్ళ కెరీర్ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మనీ గురించి ఆలోచిస్తున్నారు. మీ పర్ మీ పర్సన్ మనీలో ఎదగాలి, కెరీర్లో ఎదగాలని కోరుకుంటున్నారు.
అండ్ ఇక్కడ కొంతమందికి డైవర్స్ కేసులు, second marriage, already second marriage వాళ్ళు, డైవర్స్ కేసు పెట్టుకున్న వాళ్ళు, డైవర్స్ కేసు జరుగుతున్న వాళ్ళు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. సో వాళ్ళకైతే ఫీలింగ్స్ హానెస్ట్గానే ఉన్నాయి, ఇంట్రెస్టింగ్ ఉంది. సో ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, కాకపోతే కొంచెం స్లోగా ఉంది. కానీ వీళ్ళు నెక్స్ట్ యాక్షన్ అనేది కన్ఫామ్గా తీసుకుంటారు. వీళ్ళలో కొంచెం మార్పు రావాలి, ఇప్పుడు హీల్ అవ్వాలి, ఏదైతే భయాలు ఉన్నాయో అవి పోవాలి. సో బ్యాడ్ టైం అనేది మళ్ళీ ఎండ్ అయిపోయి ఒక గుడ్ టైం అనేది వస్తుంది. మళ్ళీ ఈ పర్సన్ మీకు హెల్ప్ చేయడం, ఈ పర్సన్ మీకు, మీరు మీ పర్సన్కి హెల్ప్ చేయడం కానీ మళ్ళీ స్టార్ట్ అవ్వచ్చు. సో చూద్దాము. సో ఈ పర్సన్ అయితే కొంచెం స్లోగా స్లోగా అయినా ఈ పర్సన్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగానే ఉన్నాయండి. సో మీ ఫీలింగ్స్ కూడా చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ కమిట్మెంట్ కోసం పెద్దవాళ్ళని ఒప్పించడం, మీ పర్సన్ ఒప్పించడం, మీ వాళ్ళ పెద్దవాళ్ళని ఒప్పించడం చాలా టాస్క్ అయిపోయింది మీకు. సో ఇక్కడ కమిట్మెంట్ రావట్లేదండి. ఇక్కడ కమిట్మెంట్ అయితే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. అంటే కమిట్మెంట్ ఎలా అయినా కమిట్మెంట్ తీసుకోవాలి, ఎలా అయినా మ్యారేజ్ చేసుకోవాలని. ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళైతే ఎలా అయినా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ దగ్గరికి రావాలి అని పెద్దవాళ్ళతో మాట్లాడించడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి మ్యారీడ్ కపుల్కి అయితే. ఆ మధ్య మధ్యవర్తులతో మాట్లాడించడం ఇలా. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే రియూనియన్ కోసం చూస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ చాలా ఈగో యాటిట్యూడ్ చూపిస్తున్నారు. అదే మీరు అనుకుంటున్నారు, ఎందుకు ఈ పర్సన్కి ఇంత ఈగో, ఇంత యాటిట్యూడ్ ఎందుకు అనుకుంటున్నారు. చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారండి మీకు. మీరు మాత్రం చాలా పేషెన్స్గా, చాలా ప్రేమగా చూస్తున్నారు. మీ పర్సన్కి ఏమో ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. ఒక్కోసారి మీరు కూడా ఏంటంటే ఇంకా అలా స్ట్రాంగ్గా ఉంటున్నారు, ఎప్పుడూ కూడా లేని లేని విధంగా మీరు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటున్నారు. మీరు కూడా ఏంటి అంటే ఈ కొంతమంది మీ పర్సన్ గురించి అనుకుంటున్నారు, ఈ పర్సన్కి ఎందుకు ఇంత ఈగో, ఎందుకు ఇంత యాటిట్యూడ్ అని మీ పర్సన్ గురించి మీరు అనుకుంటున్నారు. ఇంత సైలెంట్ ఎందుకు చేస్తున్నారు, ఇంతలా నన్ను ఎందుకు బాధ పెడుతున్నారు, ఎందుకు ఇంత యాటిట్యూడ్, ఎందుకు ఇలా చూపిస్తున్నారు, ఎందుకు ఇలా సైలెంట్ అనేది మీరు అనుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే మీరు కూడా కొంచెం ప్రతిసారి చేసి చేయకుండా కొంచెం మీరు కూడా స్ట్రాంగ్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది. మీరు చాలా ప్రేమతో ఉన్నారు, చాలా కేరింగ్ ఇస్తున్నారు, న్యూ బిగినింగ్ కావడం కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ చాలా మందికి రిలేషన్ స్టార్ట్ అయ్యి కొంతమందికి రీసెంట్ అయితే కొంతమందికి చాలా ఇయర్స్ కూడా అయ్యి ఉంటుంది, పది పదిహేను ఇయర్స్ కూడా అయ్యి ఉండొచ్చు. అంటే కొంతమందికి రీసెంటే ఉంటుంది, కానీ కొంతమందికి చాలా ఇయర్స్. అంటే మీ పర్సన్ని మీరు చాలా స్పై చేస్తున్నారండి, ఆన్లైన్లో కానీ బయట కానీ చాలా స్పై చేస్తున్నారు. మీ పర్సన్ ఏం చేస్తున్నారు, ఏ ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఏంటి అని ఆన్లైన్లో స్పై చేస్తున్నారు. వాళ్ళ టీపీలు, వాళ్ళ నెంబర్ చెక్ చేయడము, ట్రూ కాలర్ కానీ, ఇన్స్టా కానీ, వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ ఇలా అన్నీ చెక్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఆన్లైన్లోకి వెళ్ళారు, వచ్చారు అని వేరే వేరే నెంబర్స్ నుంచి వాళ్ళు బ్లాక్ చేస్తే వేరే వేరే నెంబర్స్ నుంచి కాల్ చేయడం కానీ, వాళ్ళ స్టేటస్ చూడటం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారనమాట.
ఎందుకంటే ఈ పర్సన్ లైఫ్లోకి మీకు తిరిగి వెళ్ళాలని ఉంది, ఈ పర్సన్తో మీకు లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది, అండ్ మీ పర్సన్ కూడా మళ్ళీ మీతో కలవాలని ఉంది. ఎక్కడా కూడా వదులుకోవాలని అయితే కనిపించట్లేదు. సో మీరు కూడా మీ ఫీలింగ్స్ని బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. ఇక్కడ మీకు అనిపిస్తుందండి, చేసి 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 మీకు ఏమనిపిస్తుందంటే అసలు నాకేం తక్కువ, నేనెందుకు ఇలా వెంబర్లు పడాలి, నాకేం అవసరం, నేనెందుకు వెంట పడాలి, వస్తే వాళ్ళే వస్తారు అన్న రేంజ్లో కొంతమంది అయితే వెళ్ళిపోయారు. సో కొంతమంది మాత్రం చేసి చేస్తున్నారు, బట్ కొంతమంది మాత్రం వస్తే వాళ్ళే వస్తారు అన్న ఇదికైతే ఆ స్టేజ్కి అయితే మీరు చాలా వరకు వచ్చారు. కొంతమంది అయితే మాత్రం ఎలాగైనా ఈ పర్సన్ నా లైఫ్లోకి రావాలని రెమెడీస్ చేయడం, ఎదురు చూడటం, ఇంకా వాళ్ళ కోసం ట్రై చేయడం, అలా మనసులో అయితే బలంగా కోరుకుంటున్నారండి. డైరెక్ట్గా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా కొంతమంది ఆ ప్రయత్నాలకు కూడా మీ పర్సన్ స్పందించకపోతే ఇక మీ మనసులోనే బలంగా కోరుకుంటున్నారు ఎలాగైనా ఈ పర్సన్ రావాలి అని. చాలా స్టక్ ఫేస్ చేస్తున్నారు. మళ్ళీ కాంటాక్ట్ అవ్వాలని ఉంది కొంతమందికి, మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ వస్తే బాగుండు అని కూడా ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల గొడవలు పడ్డట్టుగా తెలుస్తుంది. సైలెంట్గా ఉన్నారు. సో ఈ రిలేషన్ని సక్సెస్ చేసుకోవాలి. మీ పర్సన్ని మీరు వదులుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీకు ఫిజికల్ ఫీలింగ్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. సో దానివల్ల ఏంటంటే మీరు ఈ పర్సన్ అంత తేలిగ్గా మర్చిపోలేరు, మర్చిపోలేకపోతున్నారు. చాలా డల్గా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్తో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనిపిస్తుంది. ఈ ప ఈ రిలేషన్ని వదలలేకపోతున్నారు, డల్గా ఉన్నారు. ఈ రిలేషన్ని వదులుకోవాలంటే మీకు చాలా భారంగా కష్టంగా ఉంది. రోజు ఆలోచిస్తున్నారు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తున్నారు, డల్గా ఉంటున్నారు. ఆలోచించి ఆలోచించి మీకు హెడేక్ వస్తుంది. బాగా ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్ గురించి, చాలా ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ ఏంటంటే అవాయిడ్ చేయడం, మిమ్మల్ని మీరు ఎదురుగా కనిపించినా తప్పుకొని తిరగడము, లేదా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మీరు కాల్ చేస్తే కట్ చేయడము, ఇలాంటివి మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు ఎందుకంటే మీ మధ్య ఏమన్నా సిచ్యువేషన్స్ ఇంతకుముందు బ్యాడ్గా ఉంటే వాటి గురించి సిచ్యువేషన్స్ వల్ల అవాయిడ్ చేస్తున్నారు. అండ్ మీకు అది మీ ఆ విషయాన్ని మీరు అలా అలా మీ పర్సన్ చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. ఈ విధంగా వాళ్ళు చేస్తుంటే ఆలోచిస్తున్నారు. వాళ్ళు అవాయిడ్ చేస్తున్నారు కానీ అది పర్మనెంట్ అయితే కాదు, టెంపరీ మాత్రమే. సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు అలా చేస్తారు, బట్ వాళ్ళలో చేంజెస్ అయితే వస్తాయి. సో మీరు దాన్ని చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు అండ్ బాగా ఆలోచిస్తున్నారు. ఏమైంది ఈ పర్సన్కి, అసలు ఈ పర్సన్ నా లైఫ్లో ఉంటారా లేదా అనేది ఎక్కువగా డల్ అయిపోయి ఆలోచించి భయపడుతూ ఉన్నారు. ప్రస్తుతానికైతే మీరు కూడా సైలెంట్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది. వాళ్ళతో మాట్లాడాలని చాలా పేషెన్స్గా చూస్తున్నారు. చాలా ఫాస్ట్గా ఈ పర్సన్ నుంచి రెస్పాండ్ వస్తే బాగుండు అని అనుకుంటున్నారు. చేసేదేం లేక కొంతమంది సైలెంట్గా కూడా ఉన్నారు. బట్ ఈ రిలేషన్లో మీకు లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది. అంటే మీ పర్సన్ కూడా మీ రిలేషన్ని వదులుకోవాలని లేదు. సో చూద్దాం ఫైనల్గా అవుట్కమ్ ఏమొస్తుందని. రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future.
ఓవర్ థింక్ ఉంటుంది, ఓవర్ థింక్ చాలా చేస్తున్నారండి. సో టవర్ మూమెంట్ రివర్స్ వచ్చింది కాబట్టి డెఫినెట్లీ ఎవరైతే కాంట అంటే ఇప్పుడు సపరేషన్లో ఉన్నారో మీరు మళ్ళీ మాట్లాడుకుంటారు అండ్ మళ్ళీ రీయూనియన్ అవుతుంది, మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. సో ఓకేనా? సో రిలేషన్లో బాగున్న వాళ్ళు ఏంటంటే గొడవలు పడకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. అండ్ న్యూ బిగినింగ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ మాట్లాడుకుంటారు మీ పర్సన్ నుంచి. మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి అన్బ్లాక్ చేయడం కానీ, మీకు కాల్ మెసేజ్ చేయడం కానీ, వాళ్ళంతటా వాళ్ళు కాల్ చేస్తారు, లేదా మీరు చేసినా బాగా మాట్లాడే ఛాన్సెస్ రాబోయే డేస్లో వస్తాయి. మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ రొమాన్స్ ఉంటుంది. సో టోటల్గా చెప్పాలి అంటే రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ ఉంటుంది, రిలేషన్ కంటిన్యూషన్ లేని వాళ్ళకి రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది అండ్ రొమాన్స్ కూడా ఉంటుంది. ఓకేనా? సో రిలేషన్షిప్లో మళ్ళీ గొడవలు పడకుండా జాగ్రత్తగా మాట్లాడుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, ఓవర్ థింక్ వద్దు, సెల్ఫ్ లవ్ చేసుకోండి. మీ పర్సన్ డెఫినెట్లీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఈ జనరల్ రీడింగ్ ఇంకా పర్సన్ రీడింగ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే కామెంట్ బాక్స్లో త్రిబుల్ ఫైవ్ అని పెట్టండి అండ్ క్లైమ్ చేసుకోండి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ వీడియోని లైక్ చేయండి, మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.